పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సుగుణ గారిని గెలిపించాలని కోరుతూ జిన్నారం మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో ప్రచారం నిర్వహించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి మరియు మహిళా సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పాల్గొని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలతో వాళ్ళ బాగోగుల వివరాలు తెలుసుకుని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం వచ్చిన వంద రోజుల్లో మహిళలకు బస్సు ప్రయాణం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు వేల ఎనిమిది లోపల ఉచిత వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేశాం. ఎన్నికల కోడ్ రావాలని కారణంగా రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయల లోపు పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి విద్యావంతురాలు, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తి సుగుణ గారిని మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపుదాం. రాహుల్ గాంధీని ప్రధాని చేసి దేశ అభివృద్ధిలో భాగస్వాములవుదాం. గతంలో ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టింది. మన్మోహన్ సింగ్ పెట్టిన ఉపాధి హామీ పథకం ఎంతో ఉపయోగపడుతుంది.
ఆధార్ తోటి లింక్ ఉంటుంది. అది ఒక్కసారి మీరు ఆధార్ కార్డు కాడి పోయి చూడండి. ఆల్రెడీ లేట్ అయినా మీ డబ్బులు మీకు వస్తాయి. అది ఇచ్చిన మాట ఖచ్చితంగా. కరెంటు బిల్లు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉంటే ఫ్రీగానే వస్తుంది. బస్సులు కూడా ఫ్రీగానే ఎక్కుతారు కదమ్మా. బస్సులు ఎక్కించేటప్పుడు ఇదే టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చాలా గొడవ పెట్టిర్రు. ఆటోలను తీసుకొచ్చి మన పార్టీ ఆఫీసుల కాడ అక్కడిక్కడ కాల పెట్టిర్రు. అరే ఇప్పుడు ఆటో గీ ఊరు నుంచి గా ఊరు కంటే నడుస్తుంది. మరి ఇక్కడ నుంచి మంచిర్యాల పోవాలి, ఇక్కడ నుంచి ఊటూరు పోవాలి, ఆదిలాబాద్ పోవాలంటే అంత దూరం వస్తుందా? అయినా కూడా ఆటోలలో కూడా రాయల్టీలు ఇద్దాము, వాళ్ళ రోడ్ ట్యాక్స్ తగ్గిద్దామని వాళ్ళ గురించి కూడా వాళ్ళ అక్కలు వాళ్ళ అమ్మలు కూడా ఎక్కుతారు దూరం. అట్లా కూడా రెచ్చగొట్టారు. ఇవాళ గవర్నమెంట్ ఆ అంటే ప్రైవేట్ వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ పెట్టిండ్రని మనం గవర్నమెంట్ దవాఖాన మొత్తం బంద్ చేస్తామా? మన గవర్నమెంట్ కావాలని చూసుకుంటాం కదా. అట్లా కూడా ఆపినా కూడా ఫ్రీ బస్ తోటి అందరు లేడీస్ అందరు ఎక్కుతా ఉన్నారు. కరెంటు కూడా మీరు చూస్తే వందల ఎకరాల ఫామ్ హౌజులు ఉంటాయి, పెద్ద పెద్ద భూములు వందల ఎకరాలు. ఆ అట్లాంటి వాళ్ళకేమో ఫ్రీగా కరెంటు పోతుంది. ఒక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉన్న వాళ్ళకేమో ముక్కు విడిపి వసూలు చేసిరా లేదా? ఎన్ని రోజులు చేస్తారా లేదా? మరి ఆ కాబట్టి ఇప్పుడు ఆ బాధ లేకుండా ఈ ఆ బాధ లేకుండా మీకు కరెంటు ఫ్రీగా కూడా వస్తుంది. మీరు దవాఖానా పోతే పది లక్షల దాకా మీకు ఫ్రీ, మీకు డబ్బులు అడగరు, ఆరోగ్యశ్రీ కిందనే ఉంటది. అట్లా ఇంకా కొంచెం రుణమాఫీ ఉంది. నిన్ననే మహబూబాద్ మీటింగ్ లో మా దగ్గర జరిగిన మీటింగ్ లో సీఎం గారు ఒప్పుకున్నారు. మేము వచ్చినాక రెండు మూడు నెలలు అయింది వాస్తవం. రెండు మూడు నెలల ఏడు లక్షల కోట్ల అప్పు కేసీఆర్ గారు చేసిపోయారు. తర్వాత ఏడు లక్షల కోట్లకు ప్రతి సంవత్సరం డెబ్బై వేల డెబ్బై వేల కోట్ల రూపాయలు మరి ప్రతి సంవత్సరం వడ్డీ కట్టాలి మనం, ప్రతి సంవత్సరం వడ్డీ కట్టాలి. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉంది. అయినా కూడా పేదోళ్లకు ప్రజలకు ఇచ్చిన మాట కోసం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట, సోనియమ్మ ఇచ్చిన మాట, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రతిదీ కూడా మేము చేస్తాం. ఈ లోపు ఈ నెల రోజు నుంచి మళ్ళీ ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఖచ్చితము తప్పకుండా ఈ పనులన్నీ కూడా గట్లనే మీకు ఇచ్చే బాధ్యత మాది. నేను జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నా, మీ ఊర్లల్లో రోడ్లు గాని నీళ్లు గాని ఇండ్లు గాని ఏదున్నా నాకు అధికారం ఇచ్చారు ఇక్కడ ఈ జిల్లా మొత్తంలో మంత్రిగా నేను ఒక్కదాని ఉన్నా కాబట్టి మీకు తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, నేనుంటా, మీకు లోకల్ గా కూడా లీడర్లు ఉంటారు. మీకు ఏ పనున్నా ఏమి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. ఇక వాళ్ళ ఓటేస్తే వాళ్ళు ఇక్కడ లేరు, బీజేపీకి ఓటేసినా వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ లేదు, ఆడ రాదు. బీఆర్ టిఆర్ఎస్ వాళ్ళు లేరు, రాదు, వాళ్ళకి వేసినా వేస్టే. కాబట్టి ఆలోచించండి అమ్మా, తప్పకుండా మీరు ఆలోచించండి. ఒక్కసారి ఒక మహిళ ఉద్యోగం పొడగొట్టుకున్నది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బాబు. ఏమండోయ్, ఒక న్యూస్ ఛానల్ గురించి చెప్పాలండి. ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి పరిగెడుతున్న ఇది నిజం అనే న్యూస్ ఛానల్ ఇప్పుడు అద్భుతమైన న్యూస్లు, చాలా బిజీగా ఉంది, చాలా పరిగెడుతుందండి. ఏడు సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. సో మీరు కూడా ఈ న్యూస్ ఛానల్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి, అందరు ఫాలో అవ్వండి. All the best. ఇది నిజం న్యూస్ ఛానల్.